రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ మద్యం కేసులో విచారణ ముమ్మరం చేసిన సిట్ పోలీసులు హైదరాబాద్ శివార్లో భారీ ఎత్తున నగదు స్వాధీనం చేసుకున్నారు. లిక్కర్ కేసులో ఏ ఫార్టీ నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా ఫామ్ హౌస్ లో నగదు డంపును పట్టుకున్నారు. పన్నెండు బాక్సుల్లో ఆఫీస్ ఫైళ్ల పేరిట భద్రపరిచిన పదకొండు కోట్లను సిట్ అధికారులు సీజ్ చేశారు. మరో యాభై కోట్ల విలువ చేసే కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. అక్రమ మద్యం కేసులో Raj Kasireddy సూచన మేరకు శంషాబాద్ మండలం కాచారంలోని ఇసుక సులోచన ఫామ్ హౌస్ లో నిల్వ చేసిన డబ్బును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఏపీ మద్యం కేసులో విచారణ ముమ్మరం చేసిన సిట్ పోలీసులు హైదరాబాద్ శివారులో భారీ ఎత్తున నగదు స్వాధీనం చేసుకున్నారు. లిక్కర్ కేసులో ఏ ఫార్టీ నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా ఫామ్ హౌస్ లో నగదు డంప్ ను పట్టుకున్నారు. పన్నెండు బాక్సుల్లో ఆఫీస్ ఫైళ్ల పేరిట భద్రపరిచిన పదకొండు కోట్లను ఇక సిట్ అధికారులు సీజ్ చేశారు. మరో యాభై కోట్ల విలువ చేసే కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. అక్రమ మద్యం కేసులో Raj Kasireddy సూచన మేరకు శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫామ్ హౌస్ లో నిల్వ చేసిన డబ్బును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.